మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన కిరణ్ కుమార్ రెడ్డి మరోసారి తెర మీదకు వస్తున్నారు. పార్లమెంట్లో అడుగు పెట్టాలన్న ఆయన లక్ష్యానికి అడుగు దూరంలో కనిపిస్తున్నారు. వాస్తవానికి మొన్నటి సాధారణ ఎన్నికల్లోనే లోక్సభ స్థానానికి ఆయన పోటీ చేశారు. రాజంపేట నుంచి బీజేపీ అభ్యర్థిగా బరిలో దిగి విజయం సాధించాలని ఆయన ఆశించారు. కానీ ఆయన ysrcpకి చెందిన మిథున్ రెడ్డి చేతిలో పరాభవాన్ని మూటగట్టుకున్నారు. కానీ ఇప్పుడు మరోసారి ఆయన ఎగువ సభ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. తాజాగా ysrcpకి చెందిన విజయసాయిరెడ్డి రాజీనామా చేశారు. ఇప్పటికే రాజీనామా ఆమోదం కూడా పొందడంతో ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సీటు ఖాళీగా ఉంది. ఈ ఖాళీ అయిన స్థానాన్ని తాను కైవసం చేసుకోవాలని కిరణ్ కుమార్ రెడ్డి పావులు కదుపుతున్నారు. ఇప్పటికే కిరణ్ కుమార్ రెడ్డికి అనుకూలంగా సంకేతాలు వెలువడుతున్నట్టుగా కనిపిస్తోంది. త్వరలోనే కిరణ్ కుమార్ రెడ్డి రాజ్యసభ బెర్త్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉందన్న ప్రచారం ysrcpలో సాగుతుంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి మార్పు వ్యవహారంలో కూడా కిరణ్ కుమార్ రెడ్డి పేరు వినిపించింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష స్థానం కోసం ఆయన ఎదురు చూస్తున్నారన్న ఊహాగానాలు వినిపించాయి. కానీ అనుకోకుండా రాజ్యసభ స్థానం ఖాళీ కావడంతో దానికోసం ఆయన గట్టిగా ప్రయత్నాలు ప్రారంభించినట్టుగా చెబుతున్నారు. ఇప్పటికే బీజేపీ అధిష్టానం ముందు తన ప్రతిపాదనలు ఉంచినట్టుగా ప్రచారం సాగుతుంది. కిరణ్ కుమార్ రెడ్డి ఆశించిన దానికి బీజేపీ అధిష్టానం ఓకే చెబితే ఆయనకు రాజ్యసభలో అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. తద్వారా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడు ఈసారి పార్లమెంట్లో అడుగు పెట్టాలన్నటువంటి కోరికను నెరవేర్చుకున్నట్టు అవుతుంది. దానికి బీజేపీ నాయకత్వం ఏ మేరకు సహకరిస్తుందన్నది ప్రశ్న. ముఖ్యంగా మొన్నటి సాధారణ ఎన్నికల్లో టికెట్ ఇచ్చినప్పటికీ ఓటమి పాలైన నేతలకు మరోసారి రాజ్యసభలో అవకాశం కల్పించడం అన్నది అరుదైనటువంటి అంశం. అలాంటి అవకాశాన్ని కిరణ్ కుమార్ రెడ్డి ఏ మేరకు దక్కించుకోగలరు? కమలనాథుల అధిష్టానం ముందు ఆయన కోరిక ఏ రకంగా తీరేందుకు అవకాశం ఉంటుంది అన్నది కీలకమైనటువంటి అంశాలు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో బలపడాలని బీజేపీ వివిధ రూపాల్లో ప్రయత్నాలు చేస్తోంది. దానికి తగ్గట్టుగా రాయలసీమ ప్రాంతంలో రెడ్డి నేతలను పూర్తిగా అవకాశాలు కల్పించి ముందుకు పెట్టే ప్రయత్నాన్ని బీజేపీ చేయబోతోంది. అందులో భాగంగానే విజయసాయిరెడ్డి కూడా బీజేపీలో చేరడం, ఆ వెంటనే కిరణ్ కుమార్ రెడ్డిని రాజ్యసభకు పంపించేటువంటి ప్రయత్నానికి పూనుకోవడం, ఇవన్నీ కూడా బీజేపీ వ్యూహంలో భాగంగా జరగబోతున్నట్టుగా అంతా అంచనా వేస్తున్నారు. అయితే నిజంగానే కిరణ్ కుమార్ రెడ్డికి అలాంటి ఛాన్స్ వస్తుందా? ఆయన పార్లమెంట్లో అడుగు పెట్టగలరా? దానికి బీజేపీ అధిష్టానం ఏ మేరకు సహకరిస్తుంది? ఇవన్నీ ప్రస్తుతానికైతే ప్రశ్నలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.